చంటక్క, ఈరోజు నేను varalakshmivratham చేసుకుంటున్నాను. పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. అమ్మవారి అమ్మవారిని గోడ మీద చక్కగా అలంకరించుకున్నాను. చూడు చంటక్క, ఇవి నా ఫ్రెండ్ పుష్ప తెచ్చింది పుష్పమాలలు. ఇలా అమ్మవారిని గోడకి అలంకరించుకున్న తర్వాత చక్కగా లక్ష్మీదేవి ఫోటోని మా పూల కుండీల్లో ఉన్నటువంటి తులసి దళాలని తీసుకొచ్చి దండ కట్టుకున్నాను. గణేష్ని పెట్టుకున్నాను, లక్ష్మీ అమ్మవారిని పెట్టుకున్నాను, దశావతారాలు, అష్టలక్ష్ములు, బుజ్జి వినాయకుడు. చూడు చంటక్క, నీకు చూపిస్తాను. బుజ్జి వినాయకుడు, ఏనుగు దంతము, గొడుగు ఎంత బాగుందో కదా. తర్వాత ఇదిగో అమ్మవారు అష్టలక్ష్మి అమ్మవారిని కొత్తగా తెచ్చుకున్నాను. గణేష్ని అష్టలక్ష్మి అమ్మవారిని కొత్తగా తెచ్చుకున్నాను. ఇలా కాయిన్స్ వేసి కాయిన్స్ పోసుకొని అలంకరించుకున్నాను. బెల్లము, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టాను గణేష్కి. పూల కలశము. ఈసారి చంటక్క వస్త్ర సంపద మరీ ఎక్కువైపోయింది చూడండి, ఎన్ని చీరలు, తొమ్మిది చీరలు పెట్టాను అమ్మవారికి ఈసారి. పండ్లు, పసుపు కూడా లక్ష్మీ అమ్మవారే, అందుకే పసుపు కూడా పెట్టాను. ఇక్కడ చూడండి కలశం అలంకరించుకున్నాను. కలశము, దశావతారాల అమ్మవారి లాకెట్టు, తొమ్మిది తొమ్మిది పోగుల తోరము, దారము, బుజ్జి గణపతి, శివపార్వతులు పసుపుతో చేసి పెట్టుకున్నాను. కుంకుమ పూజ చేయడానికి లక్ష్మీ పరివారం ఉన్న వెండి కాయిన్ పెట్టుకున్నాను. లక్ష్మీ గవ్వలు. ఆ తర్వాత నైవేద్యాలు చూడు చంటక్క, గారెలు, అల్లం బెల్లం, అల్లము మిర్చి గారెలు, మామూలు గారెలు, పాయసము, పెరుగు వడలు, పూర్ణాలు. ఇక్కడ చూడండి బొబ్బట్లు, తర్వాత శనగలు వాయనం ఇవ్వడానికి, పండ్లు, పులిహోర.
అన్నము, పప్పు, పూజా ద్రవ్యాలు, పూజకి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, ఆచమనము స్వామికి. ఇలా ఏనుగులు చూడండి, అమ్మవారి వైపే చూస్తున్నాయి. అమ్మవారి వైపే చూస్తూ చాలా బాగున్నాయి. ఇది చంటక్క నేను పూజకు సిద్ధం చేసుకున్న విధానము. బంగారు ఆభరణాలు, పుష్పాలు, నూట ఎనిమిది తామర పుష్పాలు పూజ చేయడానికి, అష్టోత్తరం చేసుకోవడానికి. అయిపోయిన తర్వాత కొబ్బరికాయ, అన్నము, పప్పు ఎందుకు పెట్టానంటే చంటక్క, ఇప్పుడు పెరుగు, ఆ తర్వాత కూర కూడా పెడతాను నువ్వు వడ్డించేటప్పుడు. మహానైవేద్యం అన్నమాట అమ్మవారికి, మంచినీళ్ళతో సహా. సరేనా చంటక్క, మరి నేను పూజ ప్రారంభించుకోనా?